ఇవాల్టి కథ పేరు పాస్ కావాలంటే మ్యాజిక్ ఉంది. ఇతని పేరు బంటి, ఇతని పేరు చంటి. ఒకరోజు వీళ్ళిద్దరు క్లాస్ రూమ్లో ఇలా మాట్లాడుకుంటున్నారు. చంటి, బంటి, ఈసారి టెస్ట్లో పాస్ కావాలంటే నా దగ్గర మ్యాజిక్ ఉంది. అప్పుడు బంటి, అంటే పాఠం మర్చిపోతే కూడా పాస్ అవుతానా? చంటి, ఈ కలం మ్యాజిక్ కలం, దీంతో రాస్తే నువ్వేం రాసినా టీచర్ ఫుల్ మార్కులే వేస్తారు. బంటి, నిజమేనా? ధరెంత? చంటి, 2 చాక్లెట్లు, స్పెషల్ ఆఫర్ ఈరోజు మాత్రమే అనగానే బంటి వెంటనే 2 చాక్లెట్లు ఇచ్చి కలం తీసుకుంటాడు. కొద్దిసేపటికి టీచర్, బంటి నువ్వు లేచి చెప్పు, 2 + 2 ఎంత? బంటి, 5 మేడం, కలం మ్యాజిక్ చేస్తుంది. బాబు, ఇది మ్యాజిక్ కాదు, ట్రాజిక్. అప్పుడు బంటి కోపంగా కలం విసిరేస్తూ ఉంటాడు. చంటి నవ్వుతూ పారిపోతాడు. మాయలకు కాకుండా చదువుకు విలువివ్వండి. Subscribe for more fun.